హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉండే టీ టైమ్ స్నాక్స్ని తయారు చేసి చూపించబోతున్నాను. ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇక వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ రెసిపీని తయారు చేసుకోవడానికనే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి 1 కప్పు వరకు మైదాని తీసుకుంటున్నాను. మీరు మైదాకు బదులుగా గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చక్కగా జల్లించేసుకోవాలి. ఒకసారి జల్లించుకున్నామంటే ఇందులోనే ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఫిల్టర్ అయిపోతాయి అన్నమాట. ఇలా చక్కగా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి మనం రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు మరి ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, ఇవి కొంచెం చప్పగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వామ్ని యాడ్ చేసుకోవాలి. వామ్ టేస్ట్తో పాటు డైజెషన్ కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇలాగ వామ్ని నలుపుకొని వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిలోకి వీటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేడి చేసిన నెయ్యిని 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యికి బదులుగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా ఈ పిండిలో కలిసేలా కలుపుకోవాలన్నమాట. చక్కగా నెయ్యిని పిండిలో కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నెయ్యి సరిపోయిందో లేదో చెక్ చేసుకోవడానికి కానీ పిండిని ఇలా నొక్కి చూసుకోవాలన్నమాట. పిండి ముద్దగా రెడీ అయితే మనం వేసుకున్న నెయ్యి చక్కగా సరిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు ఇలా కలుపుకోవాలన్నమాట. వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలాగ చక్కగా కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక 15 నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట. 15 నిమిషాల తర్వాత మళ్ళీ పిండిని మనం ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. పిండిని ఒక 5 నిమిషాల పాటు చేత్తో చక్కగా నొక్కుతూ మనం కలుపుకున్నామంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఎప్పుడైనా మనకి టీ టైంలో క్రిస్పీగా స్నాక్స్ తినాలనిపిస్తే ఇలాగ తయారు చేసుకున్నామంటే మనం ఎప్పుడైనా ఇలాగ చక్కగా అప్పటికప్పుడు ఇలాగ రెడీ చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే పిండి ముద్దని చక్కగా సాఫ్ట్గా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని చపాతీ పిండిలా రోల్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఇలాగ పిండిని కొంచెం పొడవుగా రోల్ చేసుకొని చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. అందుకని ఇలా రోల్ చేసుకొని చక్కగా అన్నీ ఈక్వల్గా కట్ చేసుకున్నామంటే బాల్స్ అన్నీ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఈ పిండి ముద్దని మనకు నచ్చిన సైజులోని కట్ చేసుకోవాలన్నమాట. అన్నిటిని కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చపాతీలాగా రోల్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఇలా కట్ చేసుకున్న ఈ పిండి ముద్దని రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్లా తయారు చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇలాగే అన్నిటిని కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందు రౌండ్ బాల్స్లో తయారు చేసుకున్నామంటే వీటిని రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండి బాల్స్ని ఒక ప్లేట్లోకి వేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను, మీరు మైదా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు నెయ్యిని తీసుకున్నాను కాబట్టి 2 టీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే స్మూత్ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఇది మనం తీసుకున్న మైదా పిండి క్వాంటిటీ బట్టి ఈ పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలాగ చపాతీలాగా రోల్ చేసుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత పలుచగా మనం రోల్ చేసుకోవాలి. మైదా పిండి సాగటానికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు మనం అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ రోల్ చేసుకున్నామంటే ఈజీగా పలుచగా రెడీ అవుతుందన్నమాట, చక్కగా సాగుతుందన్నమాట. ఇప్పుడైతే ఇలా తయారు చేసుకోవాలి. అన్నిటిని కూడా ఇలాగ చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఇలాగ అన్నిటిని కూడా రోల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్న ఒక చపాతీని తీసుకోవాలి. దీనిపైన ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అంటే ఒక్కొక్క లేయర్ అంటుకోకుండా ఉండటానికని, చక్కగా మనం వేయించుకున్న తర్వాత పొరలు పొరలుగా రావటానికని ఒక చపాతీ లేయర్ పైన ఇంకొక చపాతీ లేయర్ పెట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో మనం ఇలాగా ఈ పేస్ట్ని వేసుకొని ఇలాగా చక్కగా స్ప్రెడ్ చేసుకొని అన్నిటినీ కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు మూడు మూడు చపాతీలు కానీ లేదా 4 చపాతీలు కానీ పెట్టుకున్నారంటే కొంచెం లేయర్స్ అనేవి తక్కువ వస్తాయన్నమాట. నేను తయారు చేసుకున్న చిన్న చిన్న చపాతీలు కాబట్టి నేను అన్నిటినీ కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని అన్నిటిని కూడా ఎట్ ఏ టైం రోల్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కొంచెం పెద్ద సైజులో తయారు చేసుకున్నారంటే పొరలు అనేవి ఎక్కువ వస్తాయి కాబట్టి 2 చపాతీలు కానీ 3 చపాతీలు కానీ 4 కానీ పెట్టుకొని రోల్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 6 చపాతీలను కూడా ఒకేసారి ఇలాగా పెట్టేసుకొని రోల్ చేసుకుంటున్నాను అనమాట. అంటే నాకు పొరలు ఎక్కువగా రావాలని ఇలాగా నేను రెడీ చేసుకుంటున్నాను. మీరు బాల్స్ అనేవి కొంచెం పెద్ద సైజులో తీసుకున్నారంటే కొంచెం పెద్ద సైజులో చపాతీలు వస్తాయి కాబట్టి పొరలు అనేవి మనం ఎక్కువగా వచ్చేలాగా 2-3 చపాతీలు పెట్టుకొని చక్కగా ఇలా రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అన్నింటిని కూడా చక్కగా రోల్ చేసేసుకున్న తర్వాత దగ్గర దగ్గరగా రోల్ చేసుకున్నామంటే గ్యాప్స్ లేకుండా చక్కగా వస్తాయి అనమాట. ఇప్పుడైతే వీటిని చక్కగా మనకు నచ్చిన సైజులోని కట్ చేసుకోవాలన్నమాట. అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత చక్కగా లేయర్స్ అనేవి విడిపోకుండా చక్కగా మనం రోల్ చేసుకోవాలి. మనం తయారు చేసుకునే కచోరీ సైజ్ బట్టి పిండి ముద్ర అనేది కట్ చేసుకోవాలన్నమాట. మనం పెద్ద సైజు కావాలనుకుంటే ఈ మాత్రం సైజ్ కట్ చేసుకోవాలి. కొంచెం చిన్నగా తయారు చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం చిన్నగా మనం కట్ చేసుకున్నామంటే రోల్ చేసుకునేటప్పుడు సైజ్ అనేది మనకి అడ్జస్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఇలాగా కొంచెం పిండిని అనేది అప్లై చేసుకొని చాలా స్మూత్గా మనం రోల్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెషర్ ఇస్తూ రోల్ చేస్తామంటే మళ్ళీ లేయర్స్ అన్నీ కూడా కలిసిపోతాయి అన్నమాట. అప్పుడు పొరలు పొరలుగా మనకి ఈ కచోరీ అనేది రెడీ అవ్వదు. అందుకనే ఎంత జెంటిల్గా ఎంత స్మూత్గా అయితే మనం ప్రెషర్ ఇస్తూ రోల్ చేసుకుంటామో అంత చక్కగా పొరలు అనేవి ఇచ్చుకుంటాయి అన్నమాట. మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కచోరీకి లేయర్స్ అనేవి చక్కగా విడుతాయి అన్నమాట. అందుకనే మనం ఎక్కువగా ప్రెషర్ ఇవ్వకుండా చక్కగా స్మూత్గా రోల్ చేసుకోవాలన్నమాట. నచ్చిన సైజులోని మనం రోల్ చేసుకోవాలి. మరీ పలచగా చేసుకున్నామంటే లేయర్స్ ఒకదానికొకటి అతుకుపోతాయి అన్నమాట. ఇలాగే అన్నిటినీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కచోరీని ఆయిల్లోకి వదులుకోవాలన్నమాట. ఆయిల్ అనేది మరీ హీట్గా ఉంటే లేయర్స్ అనేవి చక్కగా విచ్చుకోవాలన్నమాట, తొందరగా మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని ఇలాగా మెల్లగా మనం వేయించుకోవాలన్నమాట. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేయర్స్ అనేవి చక్కగా విచ్చుకుంటున్నాయి చూసారా. ఇలాగే అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నేను ఆయిల్లో తీసేసి ఒక స్ట్రైనర్లో వేసుకొని నెక్స్ట్ ఇంకొక కచోరీని వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగే అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కచోరీ సైజ్ అనేది కొంచెం పెద్దగా చేసుకున్నాను. అలాగే చిన్న కడాయిలో వేయించుకుంటున్నాను కాబట్టి ఇలా ఒక్కొక్కటి వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలాగ అన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రెయినర్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని సర్వ్ చేసుకోవడమే. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయి. వీటిని స్వీట్గా కూడా తయారు చేసుకోవచ్చు. పంచదార పాకంలో డిప్ చేసుకున్నారంటే చాలా స్వీట్గా ఉంటాయన్నమాట. వామ్ అనేది స్కిప్ చేసేసి పంచదార పాకంలో వేసుకున్నారంటే స్వీట్ కచోరీ రెడీ అయిపోతుంది. ఇవైతే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. ఈ కచోరీని సాస్లో కానీ లేదంటే గ్రీన్ చట్నీలో కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. లేదంటే ఇలాగే కూడా తినేయొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video.